రెడీగా Hyderabad సరూర్ నగర్ లో HMDA కూల్చివేతలు చేపట్టింది. పాత కోర్టు వాణిజ్య సముదాయాన్ని కూల్చివేస్తున్నారు. ఇక్కడున్న భవనం శిథిలావస్థకు చేరడంతో పనికిరాదని ఇంజనీరింగ్ అధికారులు తేల్చి చెప్పారు. దాంతో కూల్చివేతలు మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎకరం విస్తీర్ణంలో ముప్పై రెండు షాపులతో వాణిజ్య సముదాయాన్ని HMDA నిర్మించింది. రెండు వేల ఎనిమిదిలోనే లీజ్ పూర్తయినా కొందరు షాపులు ఖాళీ చేయలేదు. వారితో బలవంతంగా దుకాణాలు ఖాళీ చేయించి కూల్చివేతలు చేపట్టారు అధికారులు. రైట్, మనం చూస్తున్నాం inews screen లో కూడా ఎక్స్క్లూజివ్ విజువల్స్. ఏదైతే హైడ్రా అయితే కూల్చివేతలు స్టార్ట్ చేసింది, శిథిలావస్థకు చేరిన కారణంతోనే ఈ కూల్చివేతలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి,
ఎస్ ఆశ, ప్రస్తుతం అయితే సరూర్ నగర్ లో ఉన్నటువంటి పాత కోర్టు వాణిజ్య సముదాయాన్ని అయితే ఉదయం నుంచి కూడా HMDA అధికారులు కూల్చివేస్తున్నారు. అయితే ఈ మధ్యనే HMDA అధికారులు అక్కడ ఆ ప్లేస్ అంతా కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ బిల్డింగ్ మొత్తం కూడా శిథిలావస్థకు చేరిందని చెప్పి చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే షాప్స్ కావచ్చు, ఇతరత్ర సముదాయాలు కూడా ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా శిథిలావస్థకు చేరింది, ఇక్కడ ఎవరు కూడా ఉండకూడదని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే కొందరు మాట వినకపోవడంతో అయినా కూడా వాళ్ళు షాప్స్ అవన్నీ కూడా కొనసాగిస్తున్నారు. కానీ ఎట్టకేలకు ఈ రోజైతే HMDA అధికారులు అక్కడ ఉండడం సేఫ్ కాదని చెప్పేసి మొత్తం బిల్డింగ్ అంతా కూడా జేసీబీ సాయంతో అయితే కూల్చివేస్తున్నారని సిచ్యువేషన్ అక్కడ మనకి విజువల్స్ లో కూడా కనిపిస్తుంది. అయితే ఎకర విస్తీర్ణంలో అయితే ముప్పై రెండు షాపులతో కూడా అక్కడ చాలా సంవత్సరాల నుంచి కూడా దాదాపు ఈ రెండు వేల ఎనిమిదిలో కూడా రెండు వేల ఎనిమిది వరకే ఆల్మోస్ట్ లీజు కూడా పూర్తయింది. కానీ ఇంకా అక్కడ షాప్ లోనే వాళ్ళు ఉంటున్నటువంటి పరిస్థితి.
right
అయితే ఇటీవల కాలంలో అంటే రీసెంట్ గా వన్ మంత్ బ్యాక్ కూడా అక్కడ ఖాళీ చేయించడం జరిగింది. ఖాళీ చేయించడంతో ఈ రోజు బిల్డింగ్ మొత్తం కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇట్లాంటివి ఎక్కడైనా సరే శిథిలావస్థకు చేరినటువంటి బిల్డింగ్స్ కూడా గుర్తించడంలో ఇప్పటికే HMDA అధికారులు ముమ్మరంగా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మొత్తం మీద ఇప్పుడు అక్కడ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సరూర్ నగర్ లో ఉన్నటువంటి పాత కోర్టు వాణిజ్య సముదాయాన్ని అయితే ఉదయం నుంచి కూడా HMDA అధికారులు అయితే కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. ఆశ.
right Lahari, thanks for the update.